కందుకూరి రాజ్యలక్ష్మి మహిళా కళాశాల ఎంబీఏ విద్యార్థిని నీలం మౌని భవానీకి ముప్పై వేల రూపాయలను హితకారిణి సమాజం చైర్మన్ డాక్టర్ యాళ్ల ప్రదీప్, ఆయన మిత్ర బృందం సాయం చేయటం పట్ల రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. గురువారం ఎమ్మెల్యే వాసు తన కార్యాలయంలో ఈ మొత్తాన్ని ఆ విద్యార్థినికి అందజేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మౌనిక విద్యావసరాల కోసం ప్రదీప్ బృందం దత్తత తీసుకొని పీ ఫోర్ కార్యక్రమం కింద ఈ మొత్తాన్ని అందజేయటం అభినందనీయమని అన్నారు. కందుకూరి వీరేశలింగం పంతులు ఆశయాలను కాపాడుతామన్నారు. రాజ్యలక్ష్మి మహిళా కళాశాలలో ఉన్న హాస్టల్ కాలేజీ పరిధిలో ఉందా, హితకారిణి సమాజం పరిధిలో ఉందా అనే విషయంపై భిన్నాభిప్రాయం వచ్చిన నేపథ్యంలో college education director Narayan Bharat Gupta అలాగే కలెక్టర్లు దృష్టికి తీసుకువెళ్లి సమస్య వివరించినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన జీవో, తదుపరి వచ్చిన ఉత్తర్వులు అన్ని పరిశీలించి తొందరలోనే ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వనున్నారని తెలిపారు. హితకారిణి సమాజం డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరంలో S K R degree okay S K R degree and P G M B A women's కాలేజ్లో నీలం మౌని భవానీ పీ ఫోర్ కింద యాల ప్రదీప్ గారు వారి యొక్క స్నేహితులు దత్తత తీసుకొని ఈరోజు ఆవిడ యొక్క విద్యా అవసరాల కోసం ముప్పై వేల ఫీజు డొనేట్ చేయడం జరుగుతూ ఉంది. ఎంబీఏ స్టూడెంట్ నీలం మౌని భవానీ గారు పీ ఫోర్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు. అలాగే ఈ మధ్యకాలంలో ఏదైతే ఎస్కేఆర్ ఉమెన్స్ కాలేజ్ హాస్టల్ పరంగా చిన్న సమస్య ఉత్పన్నమైందో, ఆ హాస్టల్ ఉమెన్స్ కాలేజ్ వాళ్ళు పరిధిలోనా లేకపోతే హితకారిణి సమాజం పరిధిలో అన్నారు దాని మీద ఒక భిన్నాభిప్రాయం రావడం, దాని మీద నారాయణ్ భరత్ గుప్తా గారు director of college education Vijayawada, ఆయనకు అలాగే మన జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. వారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. రోజుల వ్యవధిలోనే twenty two two thousand twenty టూలో ఏదైతే గవర్నమెంట్ జీవో ఫర్దర్గా వచ్చిన ప్రొసీడింగ్స్ అన్నీ కూడా స్టడీ చేసి, అయితే ఉమెన్స్ కాలేజ్ దగ్గర ఉంటుంది, లేకపోతే హితకారిణి వారి దగ్గర ఉంటుంది, ఏది ఉన్నా నేను చెప్పేది ఒకటే. వారికి కూడా మాట్లాడడం జరిగింది, హితకారిణి బాడీకి అలాగే ప్రిన్సిపల్ గారికి కూడా. ఏదేమైనా పంతులు గారి యొక్క ఆశయ సాధన కోసమే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అలాగే అక్కడ మౌలిక వసతులు కూడా సంతృప్తిగా ఉండే విధంగా చేయడమే మనందరి తాలూకు యొక్క ఆలోచన. అలా చేయగలిగితేనే అక్కడ మంచి ఫలితాలు వస్తాయి, కానీ లేకపోతే పిల్లలు కూడా ఇబ్బంది పడే రోజులు వస్తాయి. ఆ పరిస్థితులు రానివ్వం, చర్చించాం. ఆ నిర్ణయం కూడా అతి దగ్గరలో తీసుకోబోతున్నామని కూడా మీ అందరికీ కూడా తెలియచేస్తూ, గతంలో పాలకులు ఉన్నారు, ఈ బాడీ ఎండోమెంట్స్ కమిటీ కింద వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేశారన్నది కూడా ఇప్పుడు మాకు స్పష్టంగా కనబడతా ఉంది. వాళ్ళే కానీ కొద్దిగా శ్రద్ధ పెట్టి అన్ని అంశాల మీద కాస్త స్టడీ చేస్తుంటే ఇవన్నీ రావు. కాబట్టి ఏదేమైనా ఒక ప్రశాంతమైన వాతావరణంలో పంతులు గారి యొక్క ఆస్తులన్నింటినీ కూడా రక్షిస్తూ, సంరక్షిస్తూ, అభివృద్ధి చేస్తూ ముందుకు సాగాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.